ఈ ఉద్యోగం నీకు కష్టము, లేకపోతే ఈ పెళ్లి కుదరటం నీకు కష్టము, నీకు పెళ్లి కాదు పెళ్లి కాదు, లేదా నీకు ఉద్యోగం రాదు ఉద్యోగం రాదు, లేదా ఒక కాలేజీలో నీకు సీటు కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఈ కాలేజీలో నీకు సీట్ రాదు సీట్ రాదు, లేదా ఈ బ్రాంచ్లో సీట్ రాదు సీట్ రాదు అనే పదే పదే తలంపులు అవి చూపిస్తూ సాతాను విశ్వాసుల హృదయాల్లో అవిశ్వాసం కలిగిస్తూ ఉంటాడు. ఒకటి తలంపుల ద్వారా అవిశ్వాసం కలిగిస్తాడు, రెండోది వ్యక్తుల ద్వారా అవిశ్వాసం కలిగిస్తాడు. ఉదాహరణకు మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు కొంతమందిని మీ వద్దకు పంపించి, ఇందులో చాలా కాంపిటీషన్ ఉన్నది, చాలామంది అటెండ్ అవుతున్నారు, ఎన్నో లక్షల మంది అటెండ్ అవుతున్నారు, ఇందులో చాలా కాంపిటీషన్ ఉన్నది, నీకు రావటం కష్టం అనేటువంటి పోకార్లు పుట్టిస్తూ ఉంటాడు. దీని ద్వారా విశ్వాసుల హృదయాల్లో అవిశ్వాసం క్రియేట్ చేస్తాడు. విశ్వాసులు నీరు కారిపోయేలా చేస్తాడు. విశ్వాసులు దేవునిపై ఆధారపడకుండా ఉండేలా వాడు పన్నాగం వేస్తాడు. అయితే దీన్ని ఎలా జయించాలంటే,